సత్యసాయి జిల్లా Kadiri rural N P N news. శ్రీవారు కాటమరాయుడుగా, ఉట్ల నారసింహుడుగా, కోనేటి రాయుడుగా భక్తుల చేత నిత్యం పూజలు అందుకుంటున్నారు. ఆ క్రమంలోనే శ్రీవారి భక్తికి ప్రతిరూపంగా స్వామివారి పరమ భక్తురాలు సాసవల చిన్నమ్మ తన భక్తికి నిదర్శంగా ఒక తీర్థాన్ని తవ్వించింది. అదే క్షీరతీర్థం, పాలబావి. ఆమె భక్తికి మెచ్చిన శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీ నరసింహ స్వామివారు ఆ తీర్థం ఎప్పుడూ ఎండిపోకుండా వరం అందించడం జరిగింది. నేటికీ ఆ బావిలో నీరు పాలవలే ఎంతో స్వచ్ఛంగా ఉంటున్నాయి. కర్ణాటక నుంచి వచ్చే భక్తులు సైతం ఆ బావి, పాలబావి లో నాణేలను వేసి మ్రొక్కుతో వెళ్లడం జరుగుతోంది. అటువంటి ఎంతో ప్రాముఖ్యత కలిగిన పాలబావి రోడ్డు విస్తరణలో భాగంగా కనుమరుగు అయ్యే అవకాశం ఉంది. పాలబావి మధ్య భాగం వరకు విస్తరణ పనులు చేపట్టాలని అధికారులు ఆలోచన చేస్తున్నారు. ఇది భక్తుల నమ్మకానికి, హిందువుల మత విశ్వాసులకు భంగపాటుగా భావించాల్సి ఉంటుందని తెలుపుకుంటూ తక్షణమే స్థానిక ముత్యాల చెరువు గ్రామస్తులు కాని, ఆలయ అధికారులు కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, ఆలయ ప్రధాన అర్చకులు ఈ విషయంలో జోక్యం చేసుకుని పాలబావిని సంరక్షించాలని కోరుకుంటున్నాము.